ఏయ్, దేవుడికి ఏం తెలుసే నీ పడే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు? ఆయన ఇంటి హాయిగా స్వర్గంలో సింహాసనం మీద కాలు మీద కాలేసుకుని కూర్చుని సుఖంగా ఉన్నాడు. నేను భూలోకంలో పడే కష్టాలు, బాధలు, శ్రమలు, వేదనలు, శోధనలు ఆయనకేం తెలుసు అని ఇంకా చెప్పడానికి ఎవ్వరికి వీల్లేదు. ఎందుకో తెలుసా? రెండు వేల సంవత్సరాల క్రితం సాక్షాత్తు దేవుడు స్వర్గంలో ఉన్నటువంటి సౌఖ్యాలన్నీ విడిచిపెట్టి ఒక మానవుడిగా ఈ లోకంలో జన్మించాడు. మానవ అవతారం ఎత్తాడు. మానవుడిగా ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. ఆయన మనవల్ని అన్ని విషయాల్లో శోధించబడ్డాడు. కానీ ఆయనకి మనకి తేడా ఏంటంటే, ఆయన అన్ని విషయాలు శోధించబడినప్పటికీ కూడా ఒక్క పాపం కానీ ఒక్క తప్పు కానీ ఎన్నడూ చేయలేదు. అంత మాత్రమే కాదు, ఒక మనిషిగా ఆయన ఈ లోకంలో జీవించాడు కాబట్టి మనం కష్టాల గుండా, బాధల గుండా, శ్రమల గుండా, వేదనల గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఆయన మనల్ని అర్థం చేసుకోగలడు, సానుభూతిని చూపించగలడు. ఆయనకి ఆకలి అంటే ఏంటో తెలుసు, దాహం అంటే ఏంటో తెలుసు, వెన్నుపోటు అంటే ఏంటో తెలుసు, ఎవరైనా చనిపోతే ఎంత బాధ కలుగుతుందో ఆయనకి తెలుసు. ఇవన్నీ కూడా ఆయన ఎక్స్పీరియన్స్ చేశాడు ఒక మనిషిగా. కాబట్టి నీవు కూడా ఏ సమస్య గుండా వెళ్తున్నా, ఏ బాధ గుండా వెళ్తున్నా, ఏ శోధన గుండా వెళ్తున్నా యేసు నిన్ను అర్థం చేసుకోగలడు ఒక మనిషిగా. అంత మాత్రమే కాదు మిత్రమా, యేసు దేవుడు కూడా, ఆయన సర్వశక్తి గల దేవుడు. కాబట్టి ఒక మనిషిగా నీ సమస్యను అర్థం చేసుకోవడం మాత్రం కాదు, దేవుడిగా నీ సమస్యల నుంచి నిన్ను బయటికి తీసుకురాగలడు, నీ సమస్య నుంచి నిన్ను తప్పించగలడు, నీ సమస్య నుంచి నిన్ను రక్షించగలడు. అసలు యేసు అనే పేరుకి అర్థమే రక్షకుడు. ఆయన మనల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. మనందరికీ ఉన్న సమస్య, ప్రధానమైన సమస్య పాపము. మనం పాపం చేసి దేవుడికి దూరం అయిపోయి కష్టాలని, బాధల్ని, కన్నీళ్ళని అన్నీ కొని తెచ్చుకున్నాం. పాపంలో జీతం మరణం, అనగా ఒకరోజు చచ్చిపోయి నిత్య నరకానికి వెళ్ళే ప్రమాదంలో ఉన్నాం. వీటన్నిటి నుంచి మనల్ని రక్షించడానికి ఆయన ఈ లోకానికి మానవుడిగా వచ్చి ఏ పాపం చేయకుండా జీవించి మన పాపాలని తన మీద వేసుకుని కలవరిశిలో చనిపోయి సమాధి చేయబడి మూడో రోజు తిరిగి లేచి ఇలా పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును అని యేసు ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. ఈరోజు నీ సమస్యల చేత, నీ బాధల చేత చిక్కుబడిన నీవు ప్రభువైన యేసు వద్దకు వచ్చి ఆయన ఇచ్చేటువంటి ఉపశమనాన్ని, ఆయన ఇచ్చేటువంటి రక్షణను పొందుకోవాల్సిందిగా ప్రేమపూర్వకం మనం చేస్తున్నాను. God bless you. All glory to God alone. Amen.